Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
తిరిగేటప్పుడు, మండలాల్లో వెళ్ళినప్పుడు నాకు తెలియని విషయాలుగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి రాజలక్ష్మ చేసిన పనులు అని చెబుతూ పరిచయం చేస్తా ఉంటారు. నేను మీకు ఒకటే చెప్తున్నా, వారి రక్తం పంచుకొని పుట్టాను. నేదురుమల్లి నమ్మకం మీకు తెలుసు, కానీ పనులు నేను చేస్తా. ఆ రోజు చేసిన పనులు అవకాశాలు కల్పించిన తీరు, ఏ విధంగా ముందు చూపుతో పెద్దలు చేశారో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనతో కలిసి ఏడు సంవత్సరాలుగా పార్టీలో ఇచ్చిన వివిధ బాధ్యతలు నెరవేరుస్తూ ఆయనకి దగ్గరయ్యారని చాలా మంది చెప్తుంటారు. నేను ఒకటే చెప్తా, ఇచ్చిన పని మన శక్తి మేరకు నూటికి నూరు శాతం పనిచేస్తే తప్పకుండా మన అధినేత దగ్గర గుర్తింపు ఉంటుంది. అది నా ఒక్క విషయమే కాదు, ప్రతి చిన్న కార్యకర్త కూడా. అందులో ఎలక్షన్ అంటే ఇది ఒక సదావకాశం. పోయినసారి నాకు పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఇచ్చారు బాధ్యతగా చూడమని జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి నువ్వే రంగంలోకి దిగు, మీకు నలభై సంవత్సరాలుగా పరిచయం ఉన్న వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయని ఒక సంవత్సరం క్రితం పంపించారు ఇక్కడికి. ఎంత పెద్దవాళ్ళైనా పొరపాట్లు చేస్తూ ఉంటారు. పోయినసారి ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చి మనం అందరినీ పనిచేసి గెలిపించమన్నారు. మీరందరూ ఓటేశారు, నేను కూడా ఓటేసిన. నా ఓటు కూడా వెంకటగిరి ఎనిమిదో వార్డులో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశానని తృప్తి ఉంది, కానీ వేసిన వ్యక్తి మంచివాడు కాదు. అది గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పక్కన పెట్టి ఒక సంవత్సరం క్రితం ఇంక నుంచి వెంకటగిరి నియోజకవర్గ బాధ్యత నీది అని నన్ను పంపించాడు. ఈ సంవత్సరం కాలంలో నేను మీకు ఎలా దగ్గర అవ్వాలి, ఎలా మంచి పనులు చేయాలి, నాకు ఒక హోదా లేదు, అది కూడా గుర్తు చేస్తా ఉండేవాడు ఆయన. కానీ నాలుగు సంవత్సరాల్లో కుంటుపడిన అభివృద్ధిని ఒక సంవత్సరంలో హోదా లేకుండా పరిగెత్తించిన. గ్రామ సచివాలయాలు ఇంటింటికి వెళ్లి తిరగమన్నాడు. ఇది వరకు ఒక మూడు నాలుగు ఇళ్లు తిరిగేది. నేను వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో తొంభై నాలుగు వేల ఇళ్లుంటే డెబ్బై ఆరు వేల ఇళ్ల గడపలు దొక్కినా నేను. డెబ్బై ఆరు వేల ఇళ్లు.
దీనివల్ల ఊర్లో ఏం అవసరాలు ఉన్నాయి, ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి, చాలా మంది సొంత ఆశలు సొంత పనులు చెప్తారు. అది పెన్షన్ అయినా అయి ఉండొచ్చు, నేతల నేస్తం కింద లబ్ధిదారుల నుంచి తొలగించారు, లేదా వాహన మిత్రుల నుంచి తీశారని. పర్సనల్ పనులు ఎన్నున్నా కొందరు ఊరు సంగతులు కూడా చెప్పారు. నేను కూడా స్వయంగా చూసిన. ఇప్పుడు ఇక్కడ కాలువ ఉంది, ఇది ఒకరు చెప్పనక్కర్లా, ఇది నా దృష్టిలో పడింది. ఇది చేయాలి అంటే నేను అప్పుడు ఒక పుస్తకం మెయింటైన్ చేసేవాడిని గడప గడప తిరిగినప్పుడు. సో ప్రతి ఊర్లో తిరిగిన ఊర్లు తప్ప ఒక అవగాహన ఉంది వెంకటగిరి నియోజకవర్గంలో ఏం చేయాలని.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.